హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Rani's kitchen Telugu. ఈరోజు మన కర్రీ వచ్చేసి దోసకాయ టమాటా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి మటన్ దోసకాయ కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను, పదండి. కేజీ మటన్కి కావాల్సిన పదార్థాలు: మూడు దోసకాయలు. ఇవి చిన్న దోసకాయలు కాబట్టి మూడు తీసుకున్నాము. మీకు పెద్ద దోసకాయ అవైలబిలిటీలో ఉంటే పెద్ద దోసకాయ ఒకటి తీసుకున్నా సరిపోతుంది. ఐదు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి మీ స్పైసీని బట్టి తగ్గించుకోవడం పెంచుకోవడం చేసుకోవచ్చు. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా, కామెంట్ చేయట్లా. మీరు లైక్ చేసి కామెంట్ చేయండి. మీ లైక్లు కామెంట్లు మాకు ప్రోత్సాహాన్ని ఇస్తాయి. తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ కంపల్సరీ లైక్ వేయండి. మా వీడియోలో మీకు రెసిపీస్ నచ్చినట్లయితే ఎవరికన్నా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అట్లా షేర్ చేయండి. మా వీడియోస్ గురించి ఇంకేమైనా చెప్పాలన్నా, ఏదైనా సజెషన్స్ ఇవ్వాలన్నా, లేదు ఇంకేదైనా రెసిపీస్ చేస్తే బాగుంటుంది అనిపిస్తే మాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలా వన్ బై వన్ అన్నీ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని చూపిస్తాను.
నేను మటన్ లవర్నండి. మా ఇంట్లో ఎక్కువ మటన్ తినేది నేనే. ఎంత ఎంతమంది మటన్ తింటారు కామెంట్ కామెంట్. ఇలా కూరగాయలన్నీ వన్ బై వన్ కట్ చేసుకోవాలి. ఇది చూడండి, దోసకాయలు ఎంత బాగా కట్ చేసుకున్నామో. ఉల్లిపాయలు కూడా బాగా సన్నగా కట్ చేసుకున్నాం. టమాటాలు కూడా చూడండి ఎంత బాగా కట్ చేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె పోసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేద్దాం, పచ్చిమిరకాయలు వేసేద్దాం.
ఇప్పుడు బాగా వేయించుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు ఫ్రై అయ్యేంత వరకు వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం.
మటన్ వేసుకుందామండి దీంట్లోకి. మటన్ వేసాక
ఏం కాదు.
కల్లుప్పు అండి, కర్రీ సరిపోయేంత. ఒకసారి కలుపుకొని లిడ్ క్లోజ్ చేసేసి కాసేపు ఉడకనిద్దాం. కర్రీ వాటర్ అంతా ఇంకిపోయి ఇట్లా దగ్గరకు వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న దోసకాయలు టమాటాలు రెండు వేసేద్దాం. ఇప్పుడు దోసకాయ టమాటా రెండు వేసేద్దాం. బాగా కలుపుకొని మీడియం మంట పెట్టేసి ఒక్కొక్క ఇంకొక టెన్ మినిట్స్ ఉడికించుకుందాం. ఇలా బాగా దగ్గరికి మగ్గాలండి టమాటాలు దోసకాయలు కూడా. ఇంకొక టెన్ మినిట్స్ మగ్గించుకుందాము, మటన్ కదా. ఇంకో టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత మళ్ళీ చూపిస్తాం. ఒక పది నిమిషాల తర్వాత అండి, ఇందాక చెప్పాను కదా ఆయిల్ వదిలేసింది కర్రీ కూడా. టమాటాలు దోసకాయలు అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లోకి పసుపు వేసుకుందాం. నాన్ వెజ్లోకి కొంచెం ఎక్కువే పడతాయండి కారాలు, ఉప్పులు, ఆయిల్స్ అన్నీ. కారం వేసుకుందాం.
నేనైతే ఒక ఫోర్ టు ఫోర్ స్పూన్స్ వేస్తున్నాను, ఫోర్, ఎందుకంటే దోసకాయ కూడా వేసాం కదా. అన్నీ వేసి బాగా కలుపుకుందాం. కూర తీయ కూర తీయగా ఉండకుండా ఉంటుందండి, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. పట్టించిన కారం అండి అది, కొన్న కారం కాదు, పట్టించింది, ఇంట్లో పట్టించుకున్న కారం. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాము. ఒక టూ గ్లాసెస్ వాటర్ పడతాయండి. కొంచెం మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాము. తర్వాత ఉడికినాక ధనియాల పొడి వేసుకుందాం. ఇందాక మనం టూ గ్లాసెస్ వాటర్ పోసాం కదండి, చూసారా ఎలా ఇంకిపోయాయి వాటర్, ఆయిల్ అంతా బయటకు వదిలేసింది కర్రీ, వాటర్ అంతా ఇంకిపోయి ఇలా దగ్గరకు అయితే బాగుంటుంది. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం. గరం మసాలా ధనియాల పొడి రెండు కలిపే ఉంటాయండి, రెండు కలిపి పట్టాను. అది వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మగ్గనిస్తాము. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్.
కొత్తిమీర ఉంటే వేసుకోండి మీ దగ్గర ఉంటే, నా దగ్గర లేదు. ఇప్పుడు ఆయిల్ వదులుతుంది కదండి, ఒక టూ మినిట్స్ ఇలా మగ్గనిచ్చేసి ధనియాల పొడి వేసిన తర్వాత ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, కర్రీ అయిపోయింది. మా మా హస్బెండ్కి రైస్ కూడా పెట్టేసి కర్రీ కూడా పెట్టాను. ఆయన రివ్యూ తీసుకుందాము, ఎలా ఉంది చెప్పండి తిని.
సూపర్.
చూసారు కదా ఫ్రెండ్స్, మా హస్బెండ్కి కర్రీ బాగా నచ్చిందంట. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మా మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Thank you for watching. Bye all of you.